టెంపుల్స్ లో గజస్తంభం ఎందుకు పెడతారో తెలుసా? ఈ విషయం నైన్టీ పర్సెంట్ పీపుల్స్ కి తెలీదు. టెంపుల్స్ లో గజస్తంభాన్ని పెట్టడానికి ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఉంది. ద్వాపర యుగంలో మయూర ధ్వజుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను శ్రీకృష్ణునికి పరమ భక్తుడు. అంతేకాదు, ఇతను ఎవరు ఏదడిగినా కాదనకుండా దానం చేసేవాడు. అయితే అతని దాన గుణాన్ని పరీక్షిద్దామని శ్రీకృష్ణుడు అర్జునుడిని తీసుకుని బ్రాహ్మణ వేషంలో వెళ్తాడు. వెళ్లి ఆ రాజుతో ఇలా అంటాడు, రాజా, మేము మీ దగ్గరికి వస్తుంటే మా బిడ్డను సింహం పట్టుకుంది. మీ శరీరంలో కుడి భాగాన్ని వేస్తే ఆ సింహం మా బిడ్డను విడిచిపెడతా అని చెప్పింది అంటారు. దానికి మయూరధ్వజుడు అంగీకరించి దానం ఇవ్వడానికి సిద్ధమవుతాడు. అప్పుడు తన ఎడమ కంటిలో నుంచి నీళ్లు రావడాన్ని చూసిన అర్జునుడు ఏడుస్తూ ఇచ్చే దానం మాకు వద్దు అంటాడు. దానికి మయూరధ్వజుడు, నా శరీరంలో సగ భాగం ఎవ్వరికి ఉపయోగపడకుండా పోతున్నందుకు బాధగా ఉంది, అందుకే ఎడమ కంటిలో నుంచి నీళ్లు వస్తుంది అని చెప్తాడు. దానికి శ్రీకృష్ణుడు సంతోషించి నిజ రూపం ధరించి ఏ వరం కావాలో కోరుకో అంటాడు. అయితే మయూరధ్వజుడు అశాశ్వతమైన ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఎప్పుడు దేవుడి సన్నిధిలో ఉండే వరాన్ని ప్రసాదించమని కోరుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నువ్వు ఆలయంలో గజస్తంభానమై ఉంటావు, భక్తులు నిన్ను దర్శించుకున్న తర్వాతే గుడి లోపలికి వెళ్తారు.